Hi hello all, welcome to my channel. నేను ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీ ప్రాసెస్లో కేక్ అనేది ప్రిపేర్ చేశాను అండి. మైదాతో చేశాను కేక్. ఒక గ్లాస్ మైదాకి ఒక గ్లాస్ కన్నా కొంచెం తక్కువలో పంచదార తీసుకుని మిక్స్ చేసి దాన్ని మొత్తం జల్లించానండి.
నేను ఒక గ్లాస్.
మైదాని పంచదార మైదాని పంచదార జల్లించి ఒక ప్లేట్లో మిక్స్ చేసి పెట్టాను. దానికి ఒక గ్లాస్ మైదాకి నేను హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ ఎగ్స్ తీసుకున్నా. దాన్ని ఏమో మిక్సీలో కొట్టి మొత్తం గ్రైండ్ చేశాను. అంటే చేత్తో కూడా చేసుకోవచ్చు, చాలా ఎక్కువ ప్రాసెస్ అవుతుందని నేను మిక్సీలో పెట్టేసాను, మిక్సీలో వేస్తాను. సేమ్ మనం ఎగ్స్ ఎంత తీసుకున్నామో అంతే ఆయిల్ కూడా తీసుకున్నా. ఆ ఎగ్స్ మనం మిక్సీలో గ్రైండ్ చేసాం కదా, దాంట్లోనే నేను ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ అనేది యాడ్ చేసి మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఒక ఫోమ్లా వస్తుంది అది. అప్పుడు నేను ఈ మైదాని అండ్ షుగర్ యాడ్ చేశాను కదా, అందులో నేను baking powder and baking soda కూడా యాడ్ చేసా. మీకు కావాలంటే దీంట్లో మనం కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కలర్ అనేది మారుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తే. నేను కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అనేది పాల పొడి అనేది యాడ్ చేసా. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కానీ పాల పొడి యాడ్ చేస్తే ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఈ ఎగ్ అండ్ ఆయిల్ బ్యాటర్లోని వెనీలా ఎసెన్స్ అనేది యాడ్ చేశాను. ఈ వెనీలా ఎసెన్స్ యాడ్ చేయడం వల్ల కేక్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ బ్యాటర్లో నేను ఆ మిక్సీ బ్యాటర్లో నేను మైదా పిండి ఇవన్నీ యాడ్ చేశాను కదా, మన కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసిన బ్యాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుని మిక్సీ చేసుకున్నా. మిక్స్ చేసుకుని మొత్తం కలిపేసాను. మనం మొత్తం మిక్సీ అయిన తర్వాత మన బ్యాటర్ అనేది చాలా ఫ్లఫీగా ఉంటేనే మన కేక్ కేక్ అనేది చాలా స్మూ స్మూత్గా స్పాంజీగా వస్తుంది. చూడండి నేను ఎలా చేసాను సేమ్ ఆ ప్రాసెస్లో చేస్తే మీ కేక్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను అందులో కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకున్నా, టేస్ట్ చాలా బాగా వస్తుంది. అంటే మనం యాడ్ చేసిన విధానం బట్టి అది చాలా ఫ్లఫీగా కనిపించాలి. మీకు చూస్తే కనిపిస్తుంది చూసారా, ఆ బ్యాటర్ అనేది చాలా బాగా కనిపి స్మూత్గా కనిపించాలి. చూసారా నేను చేసి చూపుతున్నట్టు సేమ్ మనం అలా పెడుతుంటే తీస్తున్నప్పుడు సేమ్ ఆ బ్యాటర్ అనేది అలా ఫ్లఫీ ఫ్లఫీగా రావాలి. నేను దీంట్లో ఎక్స్ట్రా బాదం పప్పు అండ్ జీడిపప్పు కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసి యాడ్ చేసా. టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసా. చూడండి సేమ్ నేను చేసినట్టుగానే మీరు చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఆ టూటీ ఫ్రూటీ అండ్ బాదం పప్పు జీడిపప్పు అనేది మిక్స్ యాడ్ చేశాను. తర్వాత కేక్ గిన్నె అనేది తీసుకున్నా. కేక్ గిన్నె అనేది కేక్ గిన్నె కిందన కిందన బౌల్లో ఇసుక అనేది పెట్టుకుని దాన్ని ఏమో హీట్ చేసుకున్నా. కేక్ గిన్నెకి నూనె కానీ అండ్ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలండి. అంటే కేక్ అనేది గిన్నెకి అంటుకోకుండా ఉండడానికి దీన్ని యాడ్ చేస్తాము. దాన్ని మొత్తం అలా కలిపిన తర్వాత ఈ మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ అంతా ఉంది కదా, ఆ బ్యాటర్ అనేది స్లోగా కేక్ గిన్నెలో వేసుకోవాలి. చూడండి సేమ్ నేను చేసినట్టు చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా వస్తుంది. సేమ్ ఆ బ్యాటర్ అనేది అలా వేసుకోవాలి.
ఆ బ్యాటర్ అనేది చా పర్ఫెక్ట్గా ఉంటే సేమ్ నేను చేసినట్టు వస్తుందండి. ఏమాత్రం బ్యాటర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇలా రాకపోతే కేక్ అనేది మీకు స్పాంజ్లా రాదు. కేక్ బ్యాటర్ వేసిన తర్వాత నేను దాంట్లో టూటీ ఫ్రూటీ అండ్ జీడిపప్పు అండ్ బాదం పప్పు అనేది యాడ్ చేస్తాను. నేను చేసినట్టు చేయండి, ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టూటీ ఫ్రూటీ అనేది కూడా యాడ్ చేసా. టేస్ట్ బాగుంటుందని చూడడానికి కూడా చాలా బాగుంటుంది టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తే. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు కేక్. నేనైతే ఫస్ట్ మైదా పిండితో చేశాను. నెక్స్ట్ టైం గోధుమ పిండితో ట్రై చేసి వీడియో పెడతాను. ఈ బ్యాటర్ అంతా వేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టి దాన్ని ఒక వన్ అవర్ పాటు ఉంచుకోవాలి. మనం లాస్ట్లో చెక్ చేసుకోవాలి. ఒక స్పూన్ కానీ లేకపోతే చాక్ కానీ పెట్టుకుని అది కేక్ అనేది బా అయ్యిందో లేదో నేను చేసినట్టు చూసుకుంటే మీకు తెలుస్తుంది కేక్ అనేది ఉడికిపోయిందో లేదనేది. దానికి ఏమైనా టచ్ అయ్యిందంటే ఇంకా కేక్ ఉడకాలి, లేదు టచ్ అవ్వలేదు అంటే మీకు కేక్ ఉడికిపోయినట్టే. అంతేనండి, కేక్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేశాను కేకు. సేమ్ నేను చేసినట్టు చేయండి, కేక్ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా చేసి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ cake. Thank you for watching. Bye bye.